ఎలా చేస్తుండే మార్చి ఉటు ఇస్తాడు. 150, 120.
120.
ఉటు సైకో. ఇప్పిస్తే మంచిది, లేదంటే చెడ్డది. ఏమైంది?
ఏం చేద్దాం?
ఏం చేసేది ఏంది?
ఆడికెళ్తే లేదు.
ఏం లేదు.
Pizza shop.
పీతే సాలా. ఇంకా
మా ఇంట్లో ఎవరైనా పీతలు తింటారా అని అడిగారే అనుకో, మమ్మీకి నా పేరు చెప్పింది. చూస్తే ఏమో తీరా వచ్చి మా అమ్మ కానీ తినిద్ది, మా తమ్ముడు కానీ తింటాడు. నా పేరు చెప్పుకొని వాళ్ళు కానీ తింటున్నారు. ఇది ఎక్కడి న్యాయం చెప్పండి.
నువ్వు తినట్లేదా? నువ్వు మొత్తం తింటావా మరి?
ఆ, తింటా.
తిను.
ఉంచండి, తింటా.
ఆ ఒకటి తినేసరికి మేము నాలుగు తింటాము.
మేము మెల్లిగా తిన్నా, మొత్తం దాంట్లో ఏం లేకుండా తినేస్తాం.
మేమైతే సాయంత్రం నవలేస్తాం. ఇంకా మా డిన్నర్ అయితే ఇలా సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా అయితే అయిపోయిందండి. ఇంకా మా ఈవినింగ్ 5 అవుతుంది కదా, ఇప్పుడు వస్తాడు మా అబ్బాయి స్కూల్ నుంచి. రాగానే ఫోన్ అడుగుతాను, ఏం అడగను నేను మాత్రం ఇక్కడ. ఇంకా ఇదైతే సాయంత్రం వ్లాగ్ అండి. ఇంకా సాయంత్రం పూట అయితే మా డిన్నర్లోకి పీతల కర్రీ అయితే చేస్తాను. మా అమ్మాయి ఫేవరెట్ అండి ఇది. ఇవాళ వ్లాగ్ అయితే ఇదే.
क्या पकाई?
अभी क्या पकाई?
फुग्गे ला रहे।
रोज फुग्गे छो।
हाँ, पिज्जा बुक करता हूँ।
पैसे है?
हाँ, है ना, मैं तो रोज फुग्गे छू।
చూశారు కదా, మా అబ్బాయి రాగానే ఏమి అడగడు, పునుగులు ఒక్కటే అడుగుతాడు. ఇంకా నేను డబ్బులు లేవు అని చెప్తే సైలెంట్గా ఉంటాడులే అనుకుంటే, ఇంకా అందులోంచి డబ్బులు తీసి, డబ్బులు ఉన్నాయి కదా, నేను బర్గర్ తెచ్చుకుంటా అని చెప్తున్నాడు ఇక్కడ మా అబ్బాయి అయితే. నేను మీ అక్కకి ఒక డ్రెస్ బుక్ చేశాను, ఆ డ్రెస్ వచ్చిద్దని చెప్తున్నాను. చాలా బట్టలు ఉన్నాయి మా అబ్బాయికి. ఇంకా వాడికి సివిల్ డ్రెస్ కూడా లేదు. వాళ్ళ అక్క డ్రెస్ బుక్ చేశానండి, అది కూడా మీ అక్కకే.
ప్రపంచం మొత్తం అక్కయ్యకే. నాకు?
నీ డ్రెస్సులు నీకు ఉన్నాయిగా, డ్రెస్సులు ఉన్నాయి. ఆడపిల్ల కంటే ఎక్కువ కావాలి నీకెందుకు? అయినా నువ్వు సివిల్ డ్రెస్ లేదుగా నీకు.
ఇప్పుడు నాకు అనవసరం, అన్ని పిజ్జా తెచ్చుకో.
ఆ?
పిజ్జా, పిజ్జా చేసి అన్ని డ్రెస్సులు కావాలి అమ్మాయికి.
రేపు బర్త్డేకి వెళ్ళాలిగా, డ్రెస్ లేదు దానికి. నీకు ఉంది డ్రెస్.
ఉంది అమ్మ, డ్రెస్ చూపినా.
అవి వేసుకుందిగా, నీ కాడ చాలా డ్రెస్సులు ఉన్నాయి.
Black colour new dress.
ఆ?
అది వేసుకుందా? మొన్న వచ్చిందిగా.
శారీ రా అది, కుట్టియాలి ఇంకా, కుట్టిలా.
ఏమైంది? శారీ వేసుకుంది.
కుట్టాలిగా అది అయినా కూడా.
నాకు తెలీదమ్మా.
అంత సీన్ లేదులే కానీ ఆడ పెట్టేసి వెళ్ళి పునుగులు తెచ్చుకోపో కనుకో. ఇప్పుడు వాళ్ళ నాకు చెప్తాను నేను, పిజ్జాలు బర్గర్లు ఇలాంటి ఉంటే.
చూసారు కదా మా అబ్బాయి ఎలా చేస్తున్నాడు. ఏయ్, మార్చి ఉటు. బర్గర్ నే గిర్గర్ నే జాబాలి.
పకడన్నా.
కోన్ పకడకే నేను పట్టుకోమన్నా నిన్ను కాలు.
पाम पकड़ना बर्गर खा लेता हूँ। तू मेरा मूड बदलाई।
మై బోలి అసలు నేను అసలు వీడియో ఉంది ఫోన్లో.
రోజు రోజు పునుగులు అన్నావు మూడు పోయింది.
పానీపూరి తెచ్చుకో, గారెలు తెచ్చుకో.
పానీపూరి. పానీపూరి.
ఆ? ఎందుకు వస్తాయి?
పప్పు ఉంటుందిగా.
ఏం అవ్వదు.
వెళ్ళి బర్గర్ తింటే అలా ఉండదు.
ఆహా, అది కూడా మంచి హెల్దీ ఫుడ్ కాదు.
మంచిది, ఎనర్జీ వచ్చి.
వచ్చింది, గడిది గుడ్డు వచ్చింది.
ఇంకే విశేష సుబ్బిలో అమ్మాయికి అన్ని కొనిపిస్తారు, నాకేం కొనిపించరు.
నీ బట్టలు చూసారులే మొన్న నడుచుకున్నాను.
బట్ట కాదు, నేను అడిగింది కొనిపించాలి. అమ్మాయిని అడిగింది మొత్తం కొనిపిస్తుంది.
అవును, మొన్న వాడి బర్త్డేకేమో ఆ బొమ్మ ఒకటి ఏంది వీడియో గేమ్ ఇప్పిమన్నాడు.
వాడుతున్నాగా.
ఇప్పించాను, అదేమో పక్కన వేసాడు.
ఇప్పుడు అదంతా కాదు, బర్గర్ కొంటాను.
బర్గర్ లేదు ఏమీ లేదు.
మా మమ్మీ మంచిది తెలుసా మీకు?
కాదు చెడ్డది, పర్వాలా నువ్వేమన్నావు కూడా వద్దులే.
మంచిది కొనిపిస్తే మంచిది మా మమ్మీ. మేము అడిగితే అది ఇప్పించింది మీకు తెలీదు.
లేదంటే
వీడియో ముందాల
ఓవర్ యాక్టింగ్ అన్నకో, నేనేమి అలా ఇప్పిను. ఏది
వీడియో ఆఫ్ అని చేయగానే బర్గర్ తెచ్చుకోమని తెచ్చుకుంటా చూడండి, నాది గ్యారంటీ.
అంత సీన్ లేదులే. మార్తిమే నీకు దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి రా నీకు, దెబ్బలు పడతాయి.
డబ్బులు పడవులే.
పైసా వాళ్ళ పిజ్జా లఖా స్మాల్ కలకా స్మాల్ పిజ్జా తేపో.
స్మాల్
ఎంత స్మాల్ పిజ్జా? 140.
180. పీతలు అవసరం వద్దులే కానీ
పీతలు తినరా?
నేను తినను.
మొన్న రోజులు తీసుకున్నాక అందరు
నీ ఇష్టం, నువ్వు తినాలనిపిస్తే కొంటావు.
<laughs> అసలు పాప మా పిల్లల నోట్లో కూడా పెట్టుకోరండి, తినరు. మా అబ్బాయి అసలు వాసన కూడా చూడడు కదా. లాలేజా సాధిస్తాడు ఎలాగైనా కూడా, నా ప్రాణం తెస్తాడు.
41
150 120.
120.
ఓటో సైకో. ఇప్పిస్తే మంచిది, లేదంటే చెడ్డది. ఇంకా ఇదైతే ఒకటికి 4 సార్లు అయితే కడిగేసానండి. ఇంకా కాళ్ళు అవన్నీ కూడా ఇంకా చేపలాంటివి తీసిచ్చింది, నాకైతే రాదు కడగటము. ఇంకా ఉప్పేసి ఒక 2 సార్లు అయితే కడిగేసాను. ఇంకా దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకటానికి పెట్టేశాను. కొంచెం నీళ్ళు వేసి, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి, అయితే ఉడికిపోయింది బాగా. ఇంకా అదైతే పక్కన పెట్టేసుకొని ఇంకా 3 ఉల్లిపాయలు అయితే కట్ చేసి పేస్ట్ లాగా వేసేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా తాలింపులో అయితే కొంచెం నూనె ఎక్కువే పట్టిద్ది. ఇంకా దాంట్లో అయితే ఉడకపెట్టిన పీతలు ఉన్నాయి కదా, అది ఒక 2-3 నిమిషాల పాటు హైలో పెట్టేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసేసుకున్నానండి. నాకైతే పీతల కర్రీ అయితే రాదండి, ఇంకా నేను యూట్యూబ్లో చూసే చేస్తూ ఉంటాను.
ఇంకా ఇగురులా చేసుకోవచ్చు, పులుసులా చేసుకోవచ్చు అని చూశాను వీడియోస్లో. ఇంకా నేనైతే ఇగురే చేస్తున్నానండి. మా ఇంట్లో పులుసు అయితే అంతగా తినరు. ఇంకా పేస్ట్ ఉల్లిపాయ అయితే మిక్స్ చేసేసుకున్నాను మెత్తగా. కాకపోతే అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు అయితే ఉండిపోయినాయి ఉల్లిపాయలు. ఇంకా తాలింపులు అయితే ఉల్లిపాయ వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని ఇంకా దాంట్లో పసుపు, అల్లం చిన్నులపాయలు మసాలా వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు మీడియం మంట మీద ఇలా ఫ్రై చేసేసుకున్నాను. అందులో పచ్చి వాసన పోయేదాకా. ఇంకా ఉల్లిపాయ పేస్టు, అల్లం చిన్నులపాయల పేస్టు, పసుపు వేసుకున్నాను. పసుపు అది ఉడికేటప్పుడు కూడా వేసుకున్నాను కాబట్టి కొంచెం వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు అయితే సరిగ్గా నలగలేదు, అదైతే ఇలా గరిటెతో ఇలా ఇలా చేస్తున్నాను, తొందరగా ఇదైతేలే మగ్గిద్ది అన్నట్టుగా. ఇంకా 2-3 నిమిషాల పాటు అయితే ఇంకా అది మగ్గిచ్చేసాను ఉల్లిపాయ మసాలా ఇంకా అల్లం చిన్నులపాయ అంతా. దాని తర్వాత టేస్ట్ సరిపడంత కారం వేసేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న పీతలు అయితే అందులో వేసేసుకున్నాను. ఇంకా కొంచెం ధనియాల పొడి వేసేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు అయితే మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకొని ఇంకా ఉడకతప్పుడు బాయిల్ చేసినప్పుడు ఉప్పు వేసాను కదా, కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను, సప్పగా అనిపించింది నాకు. ఇంకా 5 నిమిషాలు సిమ్లో పెట్టేసా. ఏమైంది?
ఏం చేద్దాం?
ఏం చేసేది ఏంది?
ఆడికైతే లేదు.
ఏం లేదు.
Pizza shop.
లేదా? లేదని అబ్బాయి పునుగులు తెచ్చుకున్నాడు. చూసావా, నా మాటే నెగ్గింది.
మంచూరియా తెచ్చుకుందాం అనుకున్నా, చాలా దూరం అని వెళ్ళలేదు.
లేదంటే వెళ్ళేవాడు పాపం. బాగున్నాయా పునుగులు?
తిను.
ఇంకోండి, ఇంకా మంచిగా అయితే ఎగిపోయింది ఇగురు, పీతల ఇగురు అనేది. అయితే నేను ఈ పొద్దున తీసుకున్నప్పుడైతే మా అమ్మాయి అయితే లేదు, తను వెళ్ళిపోయింది వాళ్ళ కాలేజ్కి వెళ్ళినాక చేప లాంటివి అయితే వచ్చింది. ఇంకా తను వచ్చినాక తన రియాక్షన్ చూద్దాము. మొన్న కూడా అడిగింది తను. ఇంకా ఇక్కడైతే సాయంత్రం ఒకేసారి వాన అయితే మొదలైందండి, పెద్ద వాన అయితే పడుతుంది. ఇంకా టైం వచ్చేసి 6 అలా అవుతుంది. ఇంకా మా అమ్మాయి అయితే రాలేదు, తను వచ్చేది ఒక్కోసారి 6:30కి 7ంటికి అలా వచ్చేసిద్ది. ఇంకా మా అబ్బాయికి గొడుగిచ్చి ఇంకా అక్కడ రోడ్డు మీద నుంచో అక్క వచ్చిద్దేమో వాన తడిసిపోద్ది అనేసి పంపిస్తున్నాను. అంటే ఒక్కొక్క టయానికి రారు వాళ్ళు. ఇంకా వాన అయితే బాగానే పడుతుంది కదా, ఇంకా తడిసిపోద్దేమో అన్నట్టుగా ఇంకా మా అబ్బాయికి గొడుగిచ్చి పంపిస్తున్నాను. ఇంకేందో ఒకేసారి అయితే మొదలైందండి వాన అయితే. ఇంకా నేనైతే 2 రోజుల నుంచి వీడియో అయితే పెట్టట్లేదు కదండి. వీడియో అసలుకి ఏం పెట్టాలి ఏంటి అన్నట్టు కూడా నాకేం అర్థం అవ్వట్లేదు. ఇంకా రోజు పెట్టకపోయినా వీడియోస్ యూట్యూబ్ అనేది డౌన్ అయిపోతూ ఉండిద్దండి. ఇంకా వీడియోస్ అయితే రోజు పెట్టాలి, ఏదో ఒకటైనా పెట్టాలి. అంటే ఏదో ఒకటంటే షార్ట్ లాగా అయినా కూడా పెట్టాలి. ఇంకా నాకేమనిపించింది డైలీ ఇదే కదా అన్నట్టుగా అనిపిస్తూ ఉండిద్ది, మీకు ఇంట్రెస్ట్ ఉండిద్దో లేదో అన్నట్టుగా.
क्या पकड़नी है?
పీతే సాలా.
पीते.
ఇంకా తను రాగానే అయితే అన్నం తింటుందండి. ఇంకా తన ఫేవరెట్ అయిన కర్రీ కదా, అందులో అయితే ఇంకా పాపం పొద్దున వెళ్తే ఇంకా మధ్యాహ్నం ఏం స్నాక్స్ కూడా తీసుకెళ్ళదు. ఇంకా రాగానే అయితే అన్నం అయితే తినేస్తుంది తనైతే. తనకు చాలా ఇష్టం అండి పీతల కర్రీ అనేది. ఇంకా అడుగుతుంది, చిన్న పీతలే తెచ్చిందా ఆంటీ, పెద్ద అయితే తేలేదా అనేసి. చెప్దాంలే తెచ్చిద్దని చెప్తున్నాను. చాలా బాగుందంట తనకైతే కర్రీ అయితే. ఇంకా ఈ పీతలు అనేది మేము ఒక 2-3 సంవత్సరాల నుంచి ఏమో తింటున్నామండి. అది వరకు అయితే మేము తినేవాళ్ళం కాదు. ఇంకా మా అక్క తినేది, ఇంకా తనతో పాటు మాకు అలవాటైంది. మా అమ్మాయికి అయితే ఫేవరెట్ అయిపోయింది. ఇంకా నాకు ఇష్టం ఉండదు, నేను తినను అని చెప్పి మా అబ్బాయి కూడా తింటున్నాడండి పీతల కూర అయితే బాగుందంట. ఇంకా మా అమ్మాయి ఏమో వేసుకొచ్చుకుంటే తన కాడ అడిగి అడిగి తింటున్నాడు.
కావాలని ఇంకోటి తీసుకున్నాడు. కాదు, ఇందాక ఏదో అన్నావుగా, ఫన్. ఏం ఫన్? తినే ఫన్నా, చెప్పేది ఫన్నా? తిన్నడు పీతలు, ఏందో టేస్ట్ పట్టాడు మా అబ్బాయి. నే?
సరిగ్గుంది. నేను వేసుకొని వస్తే నా దగ్గర నుంచి తిన్నాడు, నన్ను తీసుకున్నాడు. పోతుందని.
खाता है. బాగుంది పీతలు, టేస్టీగా.
మా ఇంట్లో ఎవరైనా పీతలు తింటారా అని అడిగారే అనుకో, మమ్మీకి నా పేరు చెప్పింది. చూస్తే ఏమో తీరా వచ్చి మా అమ్మ కానీ తినిద్ది, మా తమ్ముడు కానీ తింటాడు. నా పేరు చెప్పుకొని వాళ్ళు కానీ తింటున్నారు. ఇది ఎక్కడి న్యాయం చెప్పండి.
నువ్వు తినట్లేదా? నువ్వు మొత్తం తింటావా మరి?
ఆ, తింటా.
తిను.
ఉంచండి, తింటా.
<laughs> ఆ ఒకటి తినేసరికి మేము నాలుగు తింటాము.
మేము మెల్లిగా తిన్నా, మొత్తం దాంట్లో ఏం లేకుండా తినేస్తాం.
మేమైతే సాయంత్రం నవలేస్తాం. ఇంకా మా డిన్నర్ అయితే ఇలా సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా అయితే అయిపోయిందండి. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి తెలియద్దండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.